మొత్తం కవర్ చేయండి.
అందరూ అనండి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు
గురు బ్రహ్మ గురు విష్ణు
గురుర్దేవో మహేశ్వరః
గురుదేవో మహేశ్వరః
గురు సాక్షాత్ పరబ్రహ్మ
గురు సాక్షాత్ పరబ్రహ్మ
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
అజ్ఞానం తిమిరంధస్య
అజ్ఞానం తిమిరాంధస్య
జ్ఞానాంజన శలాకయా
జ్ఞానాంజన శలాకయా
చక్షురన్మీలితం येన
చక్షురున్మీలితం येన
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
అఖండ మండలాకారం
అఖండ మండలాకారం
వ్యాప్తం येన చరాచరం
వ్యాప్తం येన చరాచరం
తత్పదం దర్శితం येన
తత్పదం దర్శితం येన
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
మన్నాదా శ్రీ జగన్నాథో
మన్నాథ శ్రీ జగన్నాథ
మద్గురు శ్రీ జగద్గురు
మద్గురు శ్రీ జగద్గురు
మమాత్మా సర్వభూతాత్మా
మమాత్మా సర్వభూతాత్మా
తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
బ్రహ్మానందం పరమసుఖదం
బ్రహ్మానందం పరమసుఖదం
కేవలం జ్ఞానమూర్తిం
కేవలం జ్ఞానమూర్తిం
ద్వంద్వాతీతం గగన సదృశ్యం
ద్వంద్వాతీతం గగన సదృశం
తత్వమస్యాదిలక్ష్యం
తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం
ఏకం నిత్యం విమలమచలం సర్వది సాక్షీభూతం
సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం
భావాతీతం త్రిగుణరహితం సద్గురం తం నమామి.
సద్గురుం తం నమామి.
గురుపాదోదకం పానం
గురుపాదోదకం పానం
గురోర్ఉచ్ఛిష్ట భోజనం గురుమూర్తే సదా ధ్యానం
గురోరిశిష్టభోజనం గురుమూర్తి సదా ధ్యానం
గురుస్తోత్రం సదా జపం
గురుస్తోత్రం సదా జపం
అజ్ఞానమూలహరణం
అజ్ఞానమూలహరణం
జన్మ కర్మ నివారణం
జన్మ కర్మ నివారణం
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
గురుపాదోదకం పిబేత్.
గురుపాదోదకం పిబేతు.
ఓం నమః
ఓం నమః
శ్రీ గురుదేవాయ
శ్రీ గురుదేవాయ పరమపురుషాయ
పరమ పురుషాయ సర్వదేవతా వశీకరాయ
సర్వదేవతా వశీకరాయ
సర్వ అరిష్ట వినాశనాయ
సర్వారిష్ట వినాశనాయ
సర్వమంత్రాచ్ఛేదనాయ
సర్వమంత్రఛేదనాయ
త్రైలోక్యం వసమానాయ స్వాహా.
త్రైలోక్యం వసమానాయ స్వాహ.
త్రైలోక్యం వసమానాయ స్వాహా.
త్రైలోక్యం వసమానాయ స్వాహ.
త్రైలోక్యం వసమానాయ స్వాహా.
త్రైలోక్యం వసమానాయ స్వాహ.
ఓం నమో బ్రహ్మదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహంతుభ్యో నమో గురుభ్యః సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన గణ ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః.
గురుభ్యః ప్రజ్ఞాన గణపత్యగతో
శ్రీ బాహ్య నాయన అక్షతాలు సమర్పించండి మీరు. శ్రీ బాహ్య బ్రహ్మచల గురుం పరం శ్రీ బాహ్య బ్రహ్మచల పరంపరం ఆది దేశిక శంకరం హరే చతుర్ముఖం వశిష్ఠరుచో జనకోశుకం వందేహం. శ్రీ నిత్య అశరీర మహాపురుషం సాందీప కృష్ణోద్ధవం బ్రహ్మానందం రామానంద మహామతే ప్రణమామ్యహం. శ్రీ వ్యర్థబాహ్య బ్రహ్మ సేవితం అంబికా శివయోగినాం కపిరాఖ్యో వేమనార్యం శ్రీధరాచార్య శివరామ దీక్షిత దేశికేంద్రం భజేహం. జై జై సద్గురు స్వాముల వారికి. ఇప్పుడు సామాన్లు అన్నీ కూడా దగ్గర తీసుకోండి నాయన. సామాన్లు దగ్గరుండి వాళ్ళకి ఏది తక్కువ వచ్చినా అందించండి, అల్లరి చేయకుండా. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం వేకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం
నమామి.
శ్రీ శివరామ దీక్షిత స్వగురు పరమగురు పరమేశి గురు సద్గురు జగద్గురు నిజ గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే శ్రీమద్గురుదేవులకు ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
నమః.
శ్రీ శివరామ దీక్షిత స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజ గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవులకు ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. శ్రీ శివరామ దీక్షిత స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజ గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు దేవులకు రత్న ఖచిత సింహాసనం సమర్పయామి.
సమర్పయామి.
శ్రీధర శివరామ దీక్షిత స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజ గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవులకు పాదయో పాద్యం సమర్పయామి.
శ్రీమద్గురుదేవులకు పాదయోపాద్యం సమర్పయామి.
శ్రీ శివరామ దీక్షిత స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజ గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవులకు హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి.
శ్రీమద్గురుదేవులకు హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి.
శ్రీ శివరామ దీక్షిత స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజ గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవులకు ముఖే ఆచమనీయం సమర్పయామి.
శ్రీమద్గురుదేవులకు ముఖే ముఖే ఆచమనీయం సమర్పయామి.
పంచామృతం తీసుకోండి. శ్రీధర శివరామ దీక్షిత స్వగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు.